ఓం నమ శివాయ. స్త్రీలు ధరించే నగల అర్థం ఏమిటో చూద్దాము. వడ్రానము గర్భకోశము కదలిక లోపలున్న శిశువు వికారంగా పుట్టకుండా చేస్తుంది. అలా బంగారాన్ని అనేక మార్గాల ద్వారా ఆహారంగా తీసుకుంటే ఎంతో ఫలితం ఇస్తుంది. అలాగే బంగారాన్ని ఏ రూపంగా ధరించినా ఎంతో కొంత శక్తి శరీరానికి సంక్రమిస్తుంది. ముక్కెర దీనిని ధరించడం వలన మాట్లాడేటప్పుడు పై పెదవికి తగిలి వీలైనంత తక్కువ మాట్లాడమని చెప్తుంది. ముక్కెర ధరించడం వల్ల ముక్కు కొనపై ఏదో విధంగా దృష్టి ఉంటుంది. అలా దృష్టి ఉండటం ధ్యానంలో ఒక భాగం. అలాగే భార్యాభర్తలు కలుసుకున్న సమయంలో స్త్రీ వదిలిన గాలి పురుషునికి అనారోగ్యం. అలాంటి చెడు శ్వాస కలిగిన గాలిని బంగారు ముక్కెర పవిత్రం చేస్తుంది. కాలికి మెట్టెలు గర్భకోశంలోనున్న నరాలకు కాలివేళ్లకు ఉన్న నరాలకు సంబంధం ఉంది. దానితో పాటు స్త్రీకామాన్ని అదుపులో ఉంచుకోవాలంటే కాలి వేలికి రాపిడి ఉండాలి, నేలను తాకరాదు. కామాన్ని పెంచే నరాలు కుడి కాలి వేళ్ళలో ఉంటాయి. చంద్రవంక శిరోమధ్య ప్రదేశంలో ధరిస్తారు. ఆ ప్రాంతం నుంచి వచ్చే జీవనధారణమైన ప్రాణవాయువు బ్రహ్మరంధ్రం నుంచి హృదయంలోకి ప్రవేశిస్తుంది. అందుకే ఆ భాగాన్ని కప్పి ఉంచుతారు. కంఠానికి వేసుకునే ఆహారాలు హృదయంలో పరమాత్ముడున్నాడు, ఆ విషయాన్ని గుర్తించాలని చెప్తూ ధరించడం. తెలిసి తెలియక చేసిన పాపాలను కూడా బంగారం పోగొడుతుంది. బంగారం ధరించడం వలన చెడులు కలలు రాకపోవడమే కాకుండా గుండె మీద బంగారం గుండెకు సంబంధించిన వ్యాధులను కూడా అరికడుతుంది. అలంకారానికి పెట్టుకునే వస్తువులే అవసరానికి ఆదుకుంటాయి. పూర్వం రాజులు, చక్రవర్తులు అతి సన్నని బంగారు రేకులు చేయించుకొని వేడి అన్నం మీద వేసుకొని తినేవారు. వెను వెంటనే ఆ బంగారం కరిగి అన్నంలో కలిసిపోయేది. అలా వారు బంగారాన్ని కూడా ఆహారంగా తీసుకునేవారు. బంగారముతోటి ధరించడం వలన మనం కడుపులోకి తీసుకోవడం వల్ల ఎంతో ప్రయోజనం ఉంటుంది కదా. సో స్త్రీలకి ప్రతి ఒక్క ఆభరణం కూడా ఆరోగ్యానికి సంబంధించి మన పెద్దలు నిర్ణయించి వేశారు. సో వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.